ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆగస్టు 15 తర్వాతే ఉద్యోగుల సమస్యలపై దృష్టి. ఉద్యోగుల సమస్యలపై ఆగస్టు 15 తర్వాత దృష్టి పెడతామని సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి పేర్కొన్నట్టు ఉద్యోగ సంఘాల నేతలు తెలిపారు. తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి ఏనుగుల సత్యనారాయణ, టీఎన్జీఓ కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి ఎస్ఎం ముజీబ్ హుసేన్తో కూడిన ప్రతినిధి బృందం బుధవారం వేం నరేందర్ రెడ్డితో భేటీ అయింది. ఈ సందర్భంగా నూతన పీఆర్సీ అలాగే పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏలను విడుదల చేయాలని కోరగా స్పందించిన ఆయన ఉద్యోగుల సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డికి అవగాహన ఉంది అని, చిన్నారెడ్డి, ప్రొఫెసర్ కోదండరాం, దివ్య దేవరాజన్తో కూడిన కమిటీతో సమావేశమై సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారన్నారు. సమావేశంలో TGO secretary Narahari, organising secretary Machar Ramakrishnarao Goud పాల్గొన్నారు.